ప్రధాని నరేంద్రమోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని 15 రోజుల పాటు జరిగే వివిధ సేవా కార్యక్రమాలలో బిజెపి నాయకులు, కార్యకర్తలు ప్రజలతో మమేకమై పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు మాజీ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపురామచంద్రారెడ్డి తెలియజేశారు. రాయదుర్గం పట్టణంలో జిల్లా అధ్యక్షులు కొనకొండ్ల రాజేష్, రాష్ట్ర కార్యదర్శి సందిరెడ్డి శ్రీనివాసులతో కలిసి మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆయన ఆధ్వర్యంలో మహిళలకు పెద్ద ఎత్తున చీరలు పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. ఆసుపత్రుల్లో రోగులకు బ్రెడ్లు పంపిణీ చేశారు. శుక్రవారం మధ్యాహ్నం చీరలు పంపిణీ చేస్తున్నారన్న సమాచారంతో వివిధ వార్డుల నుంచి మహిళలు పెద్ద ఎత్తున పట్టణంలోని వినాయక కూడలికి చేరుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా సందడి వాతావరణం నెలకొంది. ప్రపంచ గురువుగా భారతదేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకువచ్చిన నేత మోడీ అని బీజేపీ నేతలు కొనియాడారు. మోడీ నాయకత్వంలో దేశం సుభిక్షంగా ఉందన్నారు. దేశం మరింత పురోభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కరూ మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ అండగా నిలవాలని వారు కోరారు.
బాబు, ఇప్పుడు ఆసుపత్రిలో బ్రెడ్, పళ్ళు పంపిణీ కార్యక్రమం ఉంది.
భారత్
భారత్ మాతా కీ
జై.
అందరికీ నమస్కారం. భారతదేశ చరిత్రలోనే ఏ రోజు లేనటువంటి అభివృద్ధి దిశగా భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి భరతమాత ముద్దు బిడ్డ, అవతార పురుషుడు, ప్రపంచ నాయకుడు అయినటువంటి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకు భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్నిచ్చి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, 2047 లోపల వికసిత భారత్ లక్ష్యంగా ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దడానికి అవకాశం కల్పించాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పటికే భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువుగా చూపిస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో మొత్తం ప్రపంచం భారతదేశం వైపు చూసే విధంగా, భారతదేశం ప్రపంచానికే దిశానిర్దేశం చేసే విధంగా ఆయన చేస్తాడు, చేసి చూపిస్తాడు. కాబట్టి ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్, ఆరోగ్యం ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.